అందరికీ నమస్తే అండి. మా ముస్లిం సోదరులందరికీ అస్సలాము అలైకుం. ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు అందరికీ, తెలుగు ప్రేక్షకులందరికీ మా తరపున వినాయక చవితి శుభాకాంక్షలు అండి. మేము మీ ముందుకు రావడానికి గల కారణం ఏమిటంటే, నిన్న రాత్రి ఫేస్బుక్లో ఒక మెసేజ్ హల్చల్ జరిగిందండి. అదేంటంటే, ఆ మెసేజ్ పెట్టిన వారు నాగార్జున తోవి. ఆయన ఏం పెట్టారంటే, గణపతి పూజా సామాగ్రి, lights, sound system, పువ్వులు, పండ్లు అన్నీ హిందువుల దగ్గర మాత్రమే కొనండి. ఈ మెసేజ్ అండి నిన్న రాత్రి ఫేస్బుక్లో హల్చల్ చేసింది. ఈయన పెట్టిన వారు కూడా సామాన్యుడు కాదండి. ఆయనకు ఒక హోదా ఉంది. బీజేపీ తరపున, బీజేపీ పార్టీకి సంబంధించి ఒక హోదా ఉందండి ఆయనకి. ఆయన District General Secretary, BJP SC Morcha, Kurnool District, Andhra Pradesh ఆయనండి. ఆయన హోదా అండి అది. బీజేపీ పార్టీ తరపున ఆయనకు లభించిన హోదా. ఆయన రాత్రి ఆ పోస్ట్ పెట్టడం వల్ల ఇమీడియట్లీ మా Play News గ్రూప్లో ఆ పోస్ట్ రాగానే CI Sriramulu sir, first of all CI Sriramulu సార్కి first of all మా ధన్యవాదాలు అండి. ఈ పోస్ట్ చూసిన వెంటనే ఎవరైతే నాగార్జున తోవి అనే ఆ వాళ్ళ పర్సన్ ఉన్నారో ఆయనకి ఇమీడియట్లీ ఫోన్ చేసి ఆ మెసేజ్ అనేది డిలీట్ చేయించారు సార్. ఆయనకి మా తరపున, మా అందరు ఆదోని ప్రేక్షకుల తరపున, మా ఆదోని జన సందర్భంగా అందరి తరపున వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదములు సార్. ముఖ్యంగా ఏంటంటే, మీరు ఆదోనిలో మెసేజ్ ఏమి ఇవ్వాలనుకుంటున్నారు? బీజేపీ ప్లస్ ఏంటంటే మా టీడీపీలో, మా కూటమి ప్రభుత్వంలో ఇక్కడ సీటు బీజేపీ క్యాండిడేట్ అయిన పార్థసారథి గారికి కేటాయించడం జరిగింది. ఆయన ప్లస్ అతి భారీ మెజారిటీతో గెలిపించడం జరిగింది. ఇక్కడ మళ్ళీ ముస్లిమ్స్ ఓట్లు వేయలేదా? ముస్లిమ్స్ ఓట్లు వీళ్ళకి అక్కర్లేదా? మళ్ళీ మీరు రానున్న కాలంలో మీరు జనాలకి ఏ సంకేతం ఇవ్వాలనుకుంటున్నారు? ఇది మీకు తెలియకున్నట్లే జరిగిందా అని నేను మిమ్మల్ని క్వశ్చన్ చేస్తున్నాను సార్. ఎందుకంటే ఆదోనిలో ఇప్పుడు శాంతి భద్రతలు అందరూ ప్రతి ఒక్క పండగ ఎవరైనా కానీ కలిసికట్టుగా చేసుకునే సంస్కృతి సంప్రదాయం అనేది మా ఆదోనిలో ఉంది. మీరు ఈ మెసేజ్ పెట్టడం వల్ల చాలా మంది మనోభావాలు దెబ్బతిన్నాయి. ముఖ్యంగా ఏంటంటే మాకు కూడా మసీద్కి సంబంధించిన కొన్ని ప్రాపర్టీస్ ఉన్నాయి, షాప్స్ ఉన్నాయి. అది అక్కడ కేవలం ఒక ముస్లిమ్స్కే ఇవ్వాలని చెప్పి అక్కడ రూల్ ఏం లేదే. అక్కడ అందరూ చేసుకొని తింటున్నారు, అందరికి ఇచ్చినారు, ముస్లిమ్స్కి ఇచ్చినారు, హిందూస్కి ఇచ్చినారు, వేరే మతాలకు వేరే కులాలకు సంబంధించిన వాళ్ళు ప్రతి ఒక్కరూ అక్కడ బతుకు లబ్ధులు వ్యాపారాలు, చిరు వ్యాపారాలు చేసుకుంటున్నారు. సరే, మా దగ్గర లేని ఇది మీరు ఎందుకు కొత్త కొత్తగా వచ్చి క్రియేట్ చేస్తున్నారు? ఇది ఏంటంటే దీని మీద కూడా డిఎస్పి సార్ గారు, ఎస్పీ సార్ గారు కూడా, మీరు కూడా దీని మీద మీడియా ఎవరైతే సోషల్ మీడియాలో ఇలాంటి పోస్టులు పెడతారో వీళ్ళ మీద మీరు ఒక కాన్సన్ట్రేషన్ పెట్టి ఇలాంటి పరిణామాలు మళ్ళీ జరగకున్నట్ల ఇమీడియట్లీ యాక్షన్ తీసుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. నా పేరు ఖాజా, ఆదోని.
कल रात को जो है 8, 8:30 बजे एक पोस्ट आया फेसबुक में, नागराज तोवी बोल के एक लड़का फेसबुक में कमेंट दिया करा कि फूला रहने गणपति के सामग्री जितने भी सामान है हिंदू लोग के दुकानों में सामान खरीदिए बोल के वो बंदा जो है फेसबुक में कमेंट करा। तो मैं पोस्ट को कॉपी करके मेरे ग्रुप में रखा। रखते ही कि एक आधे घंटे के बाद पीछे CI, one town CI Sriramulu గారు సార్ आके रेस्पॉन्ड होके पीछे जो वो बच्चे को फ़ोन करके जो है वो पोस्ट को डिलीट करने लगा है। तो मैं बोलने का मतलब ये क्या है तो बोले तो आदोनी में एमएलए पार्थसारथी साहब जो है उसको ओहदा दिए, एक जनरल का एक ओहदा दिए पोस्ट का, किसा बीजेपी में एक ओहदा दिए। तो ये सब प्रमेय को जो एमएलए पार्थसारथी साहब के निगरानी में चल रहा क्या? तो एमएलए साहब को खाली मुसलमान के वोटा होना, बिजनेस करने का रहा तो कौम हमारी नीचे चले जाना, हमारे हिंदू का जो लोग जो है उनका व्यापार जो है उनका ऊपर चले जाना बोल के ऐसा क्या तो एमएलए पार्थसारथी साहब क्या तो सिखाए क्या? अच्छे हिंदू मुस्लिम भाई भाई जो मिलजुल के रहने के आदोनी के माहौल को क्यों ख़राब कर रहे हैं लोग? एमएलए पार्थसारथी साहब की क्या निगरानी में ये बात नहीं जा रही क्या? आदोनी में शाही जामा मस्जिद में सऊदी अरब साहब जो है जितने मड़ियाँ डाले हैं उन्होंने नवे शॉप, उधर हिंदुओं को भी दिए हैं, मुसलमानों को भी दिए हैं। उनकी नज़र में आज तक ये ख्याल नहीं आया कि ये हिंदुओं को नहीं देना है, खाली मुसलमानों को देना, बल्कि उनकी नज़र में नहीं आया। उनकी नज़र में एक ही आया, क्या इस्लाम में हमारे हिंदू मुस्लिम को जो है मिल को जुल को जो भी तकलीफ में है उनको साथ देना बोल के हमारे इस्लाम में लिखो है ये, तो हम उसको फॉलो करने वाले हैं हमें। तो सऊदी अरब साहब भी जो वही काम करे। तो ये हमारे पार्थसारथी साहब जो मैं पोस्ट जो करा, जो नागराज तोबी करने वाला बच्चा बीजेपी का जो ओहदा दिए तुम्हें, कैसे बच्चा को दे रही तुम्हें ओहदे, समझ में नहीं आ रहा। आदोनी के अच्छे माहौल को ख़राब कर रहा है उन्हें, ऐसा माहौल ख़राब करने वाले को दूर हटाओ तुम्हें। और जो नाम है तुम्हारा वो नाम ख़राब हो जाता। जितने मेजॉरिटी से आप जीती, आने वाले सालों में अब वो जीरो मेजॉरिटी में आ जाती तुम्हें फिर। तो मैं बोलने का मतलब क्या बोल रहा हूँ, ये नागराज तोबी को मैं क्या बोल रहा हूँ, आदोनी में समस्या बहुत है, वो समस्या के बारे में बात उठाओ बोलो, जो ओहदा दिए बोले तो भरपूर उसका अच्छे से अच्छे कामों में फ़ायदा उठाए बोले तो आदोनी डेवलपमेंट होती। ये बेकार पोस्ट कर ली से रहे तो आदोनी में अच्छे माहौल ख़राब होते। तो आप समझ रहे हैं ना मैं क्या बोलना चाह रहा हूँ, आदोनी अच्छे माहौल को ख़राब नको करो। हमारे राष्ट्र अध्यक्ष फारूक शिबली साहब एक ही सिखाया हमारे को, आदोनी में हिंदू मुस्लिम भाई भाई मिलजुल के रहना, एमएलए साहब को जो भी समस्या है रख लेके आदोनी का समस्या को काम कर लेके चले जाना, अच्छे जो भी काम नहीं हुए आदोनी में एमएलए के पास रख के काम करा लो बोल के हमारे फारूक शिबली साहब जो है हमारे को ये निगरानी हमको सिखाए हैं। हम गलत रास्तों में हम जाते भी नहीं, ना गलत काम करते भी नहीं। तो मैं बोलने का मतलब यही है, मुस्लिम आदोनी माइनॉरिटी हक्कुला परिरक्षण समिति में एक ही बोलना चाह रहा हूँ, एमएलए पार्थसारथी साहब, आपके जो बीजेपी के लीडर्स जो है, हमारे मुसलमान भाई और हिंदू भाई जो मिलजुल के है, इस भाईचारों को अलग ना करे, मिलजुल के है जो मिलजुल के रहने के ही दो। आपकी जो आने वाली ईद जो है ये गणपति की है, अच्छा अमन शांति से रैली पीसफुल के साथ, हम लोग भी आपको साथ देते हैं, आप हमारा साथ दिए, मिलजुल के कर लेंगे हम लोग। क्या इस तरीके से हमारी सोच रहने वाली है, हम आदोनी की आवाम हमारी सोच ये रहती है। तो एमएचपीएच माइनॉरिटी हक्कुला परिरक्षण समिति स्टेट मीडिया कोऑर्डिनेटर मोहम्मद गौस, मैं आपकी आवाम के पास ये बात रख रहा हूँ। अस्सलाम वालेकुम।
అందరికీ నమస్కారాలు. ఈరోజు నాగరాజ్ అనే వ్యక్తి ఒక పోస్ట్ పెట్టినాడు. ఏం పోస్ట్ పెట్టినాడంటే, మా ముస్లిమ్స్ దగ్గర పూలు, పండ్లు, పూజ సామాగ్రిలు తీసుకురాదని వాళ్ళు చెప్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. ఈ మంచి పద్ధతి ఎందుకు చెప్తున్నానంటే, 2011లో చాలా సమస్యలు జరిగినాయి ఆదోనిలో.
పునరావృతం కాకూడదని చెప్తున్నాను. ఎందుకంటే ఇక్కడ సమస్యలు దండిగా ఉన్నాయి. ఆ సమస్యని పరిష్కరించడానికి ఆదోని టౌన్లోనే ఇబ్బందిగా ఉంది. ఇవన్నీ పెట్టదండి పోస్టులు. అందరూ కలిసిమెలిసి ఉన్నాము. అందుకు మీకు అందరూ ఆదోని ప్రజలు సహకరించవలసిన మా కూటమి ప్రభుత్వం ఉంది ఇక్కడ. అందరూ కలిసిమెలిసి గట్టిగా చేయాలని ప్రార్థిస్తున్నాను.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆణిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone 0851 2251525, cell 7396003394.
Padmagiri events. మీ ఇంట్లో ఏదైనా శుభకార్యం ఉందా? అయితే మేము తక్కువ ఖర్చుతో మీ యొక్క శుభకార్యం జీవితంలో ఎల్లప్పుడూ గుర్తుండిపోయేలా తీర్చిదిద్దుతాం. మా ప్రత్యేకత పెళ్లి పందిరి, హల్దీ, మెహందీ కార్యక్రమం, stage decoration, photography, videography, DJ sound system, orchestra, Dandiya girls, వధూవరులకు welcome రథమ్స్, పల్లకీలు మరియు రుచికరమైన వెజ్ అండ్ నాన్ వెజ్ వంటలు కూడా చేయబడును. Catering service, boys, girls, ice creams, paan, fruit salad, welcome drinks మరెన్నో లభించును. మేము అన్ని రకాల సందర్భాలలో టీమ్తో ఈవెంట్ మేనేజ్మెంట్ సేవలను అందిస్తాం. మరిన్ని శుభకార్యాలకు మమ్మల్ని సంప్రదించండి. Proprietor K Uday Kiran, cell number 9182079760.